అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి సందర్భంగా అందరికీ భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ఆనందాలు కలగాలని ఆశిస్తూ రాజమహేంద్రవరం శంభూనగర్ పరిసర ప్రాంతాల్లో జరిగిన భోగి సెలబ్రేషన్స్ని ఇప్పుడు మీ ముందుకి.
రెంట్ ఇచ్చేయడం, పని చూసుకోవడం, వెళ్ళిపోవడం. బొట్టు తీసావా? నీళ్ళు పెడితే
ఈ భోగి సందర్భంగా అంబికానగర్ నాలుగో వీధి వద్ద సంక్రాంతి ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఉన్నాయి. అలాగే చిన్నారులకి డ్యాన్స్ బేబీ డ్యాన్స్, మహిళలకి మ్యూజికల్ చైర్స్ కూడా. ఉత్సాహవంతులైన వారు దీనిలో పార్టిసిపేట్ చేసి విలువైన బహుమతులు గెలుచుకోవచ్చు.
కాదు, అగ మంట వస్తుంది.
వెళ్తావా దగ్గరికి? దాన్ని డిస్టర్బ్ చేయకు.
పడుకొనిస్తావా? చూడు,
కరుస్తుంది.
ఇది ఫోర్త్ ప్లేస్, ఇది కోల్డ్ ప్లేస్, కోల్డ్ ప్లేస్.
చూడు చూడు, ఈ చిలిపి కుర్రోడు దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంటే ఆ కుక్క చూడండి ఏం చేసిందో, పక్కకు పో అని చెప్పింది.
కరుస్తుంది
చూసారా?
దాన్ని, ఎందుకురా నువ్వు?
కదలలేదు ఇలాగా. రెడీ రెడీ రెడీ, ఫైర్ పడిపోయింది.
ఏం ఏం కట్టుతావు?
కట్టుతాను. లీవ్స్తో కట్టుతాను.
లీవ్స్ వేస్తావు.
వెరీ కట్టాను. కట్టుతాను.
పచ్చి తీయకూడదు.